హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి చేప జనని ఎలా ఫ్రై చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. దీన్ని ఫిష్ ఎగ్ అని అంటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని స్నాక్గా కూడా తీసేసుకోవచ్చు, అంత బాగుంటుంది. చాలామందికి ఇది ఎలా ఫ్రై చేసుకోవాలో తెలియక కర్రీలోనే వేసి కర్రీ చేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా తెలియని వాళ్ళైతే మాత్రం ఓసారి నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి. ఫ్రై అనేది చాలా బాగుంటుంది. అలాగే ఈ ఫిష్ ఎగ్లో ఒమేగా త్రీ ఫ్యాటీ లెవెల్స్ అనేది చాలా అధికంగా ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. నేను ఇక్కడ ఈ చేప జనని ముందుగానే ఉడికించి తీసుకున్నాను. చేప జనని ఉడికించుకోవడం కోసం శుభ్రంగా క్లీన్ చేసుకొని అందులో పావు టేబుల్ స్పూను సాల్టు, అలాగే పావు టేబుల్ స్పూను పసుపు వేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకొని ఈ చేప జన బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ చేప జనని బాగా చల్లారనివ్వాలండి. చేప జన బాగా చల్లారిన తర్వాత చూడండి, ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ జన మొత్తాన్ని మ్యాష్ చేసుకోవాలి. మనం ఉడికించుకోవడం వల్ల చేప జన అనేది గట్టిగా అయిపోతుంది. అలాగే గడ్డలేమీ లేకుండా నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా మ్యాష్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ని బాగా వేయించుకోవాలండి, లేదంటే మనం ఫ్రై తినేటప్పుడు ఆనియన్స్ పంటి కింద పడి టేస్ట్ అంత బాగోదు. అలాగే ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ చేప జనని వేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. అలాగే ఇందులో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలండి. ఇందులోనే పావు టేబుల్ స్పూను మిరియాల పొడిని వేసుకోవాలి. మిరియాల పొడిని వేసుకోవడం వల్ల ఈ చేపజాన అనేది నీచు స్మెల్ లేకుండా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఈ మిరియాల పొడిని వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని ఇందులో మీరు తినే స్పైస్ని బట్టి ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ కారాన్ని పావు టేబుల్ స్పూన్ మాత్రమే వేస్తున్నానండి. మీరు తీసుకునే కారం పొడి కారాన్ని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కాస్త చల్లుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసుకోవాలండి. ఈ చేపజాన అనేది వేడిగా తింటేనే బాగుంటుంది. అలాగే దీన్ని స్నాక్గా కూడా తీసుకోవచ్చు. చూసారు కదా చేపజాన ఫ్రైని ఎలా చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. Thank.